ప్రేక్షకులందరికీ నమస్తే. మీకు ఆల్రెడీ తెలుసు ప్రేక్షకులు, నేను ఋగ్వేదాన్ని, శుక్ల యజుర్వేదాన్ని అనువాదం చేశాను తెలుగులో, అది కూడా సరళమైన భాషలో. కృష్ణ యజుర్వేదం మీద పని జరుగుతుంది, కొంచెం స్లోగా జరుగుతుంది, కానీ వీలైనంత వరకు కృష్ణ యజుర్వేదాన్ని కూడా తొందరగా అనువాదం చేసి మీకు అందించాలనే కోరికతో నేనున్నాను. అలాగే క్రైస్తవం మీద కూడా ఒక 5 బుక్కులు రాశాను. సనాతన ధర్మంలో చిక్కుముడులు లేవు అని ఇంకో గ్రంథాన్ని కూడా రాశాను. ఈ పుస్తకాలు మీరు కొనాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న QR కోడ్ని స్కాన్ చేసి ఈ పుస్తకాలు మీరు కొనొచ్చు. వీటికి సంబంధించిన వివరాలు, ధర ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటాయి ప్రేక్షకులు. ప్రేక్షకులకు నమస్తే. మన భారతదేశంలోనే ఉన్న కొందరు మతం మారిన గొర్రెలు రకరకాల స్టేట్మెంట్లు ఇస్తుంటారండి. వీళ్ళు మన భారతదేశాన్ని కానీ మన భారతీయ సంస్కృతిని తిట్టినప్పుడు వాళ్ళు ఒక్క విషయాన్ని గుర్తించరు. అదేంటంటే వాళ్ళు వాళ్ళ దేశాన్నే తిట్టుకుంటున్నారని, లేకుంటే వాళ్ళ నాన్నలను వాళ్ళ తాత ముత్తాతలను తిట్టుకుంటున్నారని అసలు ఒక్క క్షణం కూడా ఆలోచించరండి. ఉదాహరణకి చెప్తాను. ఇప్పుడు పూర్వకాలంలో సతీ చేసుకునే వాళ్ళు అని చెప్తున్నారు, అంటే అదొక దురాచారం అని అంటారు. దానికి ఏమన్నా ఆధారాలు వీళ్ళు ఇస్తారా అంటే ఏమి ఇయ్యరు, అన్ని గాలి మాటలు. అంటే దాని అర్థం ఏంది? వీళ్ళ నాయనమ్మలు వీళ్ళ అమ్మమ్మలు వీళ్ళంతా సతీ చేసుకున్నారు అని. మరి చేసుకొని ఉంటే ఆ ఆధారాలు ఉండాలిగా, ఏముండవు, జస్ట్ గాలి మాటలు. లేదు, అసలు క్రిస్టియన్ మిషనరీస్ వచ్చేంత వరకు మన దేశంలోనే చదువే లేదు, మేము ఎర్రిబాగులోళ్ళము, మా తల్లు అంటే మా తండ్రులు మా తాతలు మా ముత్తాతలంతా ఎర్రిపప్పలు ఎదవ సన్నాసులు అని వీళ్ళే చెప్పుకుంటారు. అంటే వీడు తిడుతున్నది ఎవరినండి? తనన్ని తాను తన పూర్వీకులను తిట్టుకుంటున్నాడు. అందుకే అంబేద్కర్ గారు ఒక మాట అంటారు, ఎవరైతే మతం మారుతాడో వాడికి జాతీయతా భావం పోతుంది. సరే, జాతీయతా భావం పోతే పర్లేదండి, తన సొంత తల్లిదండ్రుల్ని తిట్టుకోవడం ఏంది? ఆలోచించారా? చాలా చాలా సర్ప్రైజ్ ఉంటుంది. సో ఈ రోజుకి కూడా అనేక మంది క్రైస్తవులు ఇంటర్వ్యూల పేరుతో దాని పేరుతో అసలు క్రిస్టియన్ మిషనరీస్ వచ్చేంత వరకు మేము ఎదవలమండి, వాడు వచ్చే మాకు చదువు చెప్పాడు అని చెప్తుంటారు.
అసలు దీంట్లో నిజమేమన్నా ఉందా? అసలు క్రిస్టియన్ మిషనరీస్ రాకముందు మన దేశంలో చదివే లేదండి. అసలు మనం చదువుకోలేదా? ఇది ఆలోచించాలి. వీళ్ళు ఈ ఎదవలు ఆలోచిస్తారండి? అసలు ఆలోచించడం కాదండి, వాళ్ళు చంకల్లో పెట్టుకునే బుక్ ఏదైతుందో 1000 పేజీల బుక్కు, దాన్నే సరిగ్గా స్టడీ చేయరు. దాన్ని కనుక పరిశీలిస్తే ఇది బుక్క, ఇది దైవ గ్రంథం ఎట్లరా అని దాని నుంచి బయటికి వస్తారు. ప్రాబ్లం అంతా ఏంటంటే ఆ పుస్తకాన్ని వీళ్ళు కరెక్ట్గా చదవరు. సో సరే, మనం ఏం చేద్దామంటే నిజంగానే మరి వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే, వీళ్ళు ఈ క్రిస్టియన్ మిషనరీస్ని, క్రైస్తవ మతాన్ని తల మీద పెట్టుకొని తన సొంత దేశాన్ని, తన సొంత తల్లిదండ్రుల్ని ఎలా తిట్టుకుంటున్నారో ఒక్కసారి చూద్దాం. సో నేనేం చేస్తానంటే షార్ట్ వీడియో, ఆడియో అంటే వీడియోలు ఏవి కానీ ఆడియోస్గా పెడతాను, రన్ చేస్తాను. దీని తర్వాత దీని గురించి మనం మాట్లాడదాం. సో ముందుకెళ్ళిపోదాము. ఒక క్రిస్టియన్ మిషనరీ అంటే ఒక ఇవాంజలిస్టు, మతం మార్చడమే వీళ్ళ పని, దానికోసం దేశాన్ని ఎన్నైనా బండబూతులు తిట్టొచ్చిళ్ళు. సో ఇది ఇంగ్లీష్లో ఉంటుంది, పెడతాను, తర్వాత తెలుగులో పెడతాను. Okay,
The contribution of Christians in the field of education was phenomenal and the pioneers in female education in India. They have established thousands of schools, colleges, and universities across our nation. Education has brought transformation in the lives of people, especially Dalits.
So ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడని ఎక్కడి వాడో అనుకుంటున్నారేమో, ఎక్కడి వాడో కాదండి, ఇక్కడున్న గొర్రెనే వీడు. వీడు ఆ క్రిస్టియన్ మతాన్ని, మ్లేచ్ఛ మతాన్ని పట్టుకున్న తర్వాత మన దేశం గొప్పతనం కూడా వీడు సెర్చ్ చేయలేడు. ఒకవేళ గొప్పతనం ఉన్నా ఒప్పుకోడు వీడు. ఎందుకంటే మన దేశంలో గొప్పతనం ఉంటే ఎందుకు మారావు నువ్వు మతం అని చెప్పు తీసుకొని కొడతారు. కాబట్టి మన దేశంలో ఉన్న గొప్పతనం, మన విద్యా వ్యవస్థ గొప్పతనం అసలు వీడు ఒప్పుకోడు. ఇక ఇంకో గొర్రె మాట్లాడతాడు, ఇది కూడా మనం చూద్దామండి.
వైద్యమును, సాంఘిక సేవా కార్యక్రమాలను తీసుకుని వచ్చింది క్రైస్తవులు. ఈ దేశానికి విద్యను తీసుకొచ్చింది క్రైస్తవులు. ఈ దేశానికి వైద్యాన్ని తీసుకొచ్చింది క్రైస్తవులు. ఈ దేశంలో సాంఘిక సేవా సంక్షేమ కార్యక్రమాలు లక్షలాది కోట్లాది మంది ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు, అణగారిన వర్గాలకు, ఎంతో మందికి, కోటాను కోట్ల మంది ప్రజలకు సేవలు అందిస్తున్న వారు క్రైస్తవులు, క్రైస్తవ సంస్థలు.
సో అదండి విషయం. అంటే క్రిస్టియన్లు తీసుకొచ్చేదాకా మన దేశంలో హాస్పిటళ్ళు లేవంట, మనకు చదువు లేదంట, మన పూర్వీకులంతా ఎదవలంట అని ఈడు చెప్తున్నాడు. నేను చెప్పట్లేదండి, ఈడు చెప్తున్నాడు. ఇప్పుడు అసలు ఈ క్రిస్టియన్లు మన దేశానికి ఎందుకు వచ్చారండి? బ్రిటిషోడు కానీ క్రిస్టియన్ మిషనరీస్ కానీ ఎందుకు వచ్చారండి? కొంచెం రీసెర్చ్ చేస్తే తెలిసిపోతుందండి.
అసలు ఇంగ్లాండ్లో కానీ యూరోప్లో కానీ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే వాళ్ళకి తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, దొంగతనాలు చేసి బతుకుతున్నారు. అలాంటి పరిస్థితి ఉంది. నాకు తెలిసి 14వ శతాబ్దంలో అంటే ఒక ప్లేగ్ వ్యాధి వచ్చింది. లక్షలాది మంది ఇంగ్లాండ్లో చచ్చిపోయారు. యూరోప్లో కూడా అనేక మంది చచ్చిపోయారు. ఈ ప్లేగ్ వ్యాధిని, సిఫిలిస్ వ్యాధిని, అనేక వ్యాధుల్ని అమెరికాకి తీసుకెళ్ళింది ఈ క్రిస్టియనుడు. అంటే అమెరికా దేశాలు అంత సంపన్నంగా ఉన్నాయన్నమాట. దాని మీద ఆక్రమించి కోట్ల మందిని చంపి వీడు వాళ్ళని దోచుకొని వీడిప్పుడేమంటాడు, వాడికి నేను చదువు చెప్పా అంటాడు. నీ దగ్గరే చదువు లేదు, నీ దగ్గర డబ్బులు లేవు, తినడానికి తిండి లేదు, వేరేళ్ళకి ఎట్లా ఇస్తావు నువ్వు? సో వీడు ఇప్పుడు మన దేశానికి వచ్చారండి. పోర్చుగీసు, స్పానిష్ వచ్చి ఆ గోవా మీద ఆక్రమణ చేసి ఎన్ని లక్షల మందిని చంపారు వీడికి తెలీదు. అసలు చంపినట్టే వీడు ఒప్పుకోడు, మన జనాల్ని చంపినట్టే వీడు ఒప్పుకోడు. అంటే ఈ మత పిచ్చి, ఈ మత ఉన్మాదం అంత బుర్రకెక్కుతుంది వీళ్ళకి. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, బ్యూటిఫుల్ ట్రీ అని ఒక పుస్తకం ఉంటుంది. ఈ పుస్తకంలో ప్రొఫెసర్ ధరంపాల్ గారు ఏం రాశారు మన చదువు గురించి, మన గురుకుల వ్యవస్థ గురించి, దాన్ని ఒకసారి పరిశీలిద్దాం. మీరు అనుకునేరు ధరంపాల్ గారు రాశారంటే అది ఆయన సొంతంగా కల్పించుకున్నాడని. కాదండి, ధరంపాల్ గారు ఈ బుక్ రాసినది దానికి ఆధారం ఏంటంటే అదంతా కూడా బ్రిటిష్ రికార్డ్సే. మరి ఏ బ్రిటిష్ రికార్డ్స్గా ఆధారంతో ఈయన రాశారు అంటే నేను స్క్రీన్ మీద కూడా పెడతాను, చదివి కూడా వినిపిస్తాను. Survey of indigenous education in the Madras Presidency 1822 to 1826. అంటే ఈ ఇంగ్లీషోడు వాళ్ళ మనుషుల్ని పెట్టి సర్వే చేయించాడనమాట. ఏది మద్రాస్ ప్రెసిడెన్సీ ఏరియాలో అసలు ఇక్కడ చదువు వీళ్ళు ఎలా చదువుకుంటున్నారని, అదొకటి. తర్వాత education of children in India 1796 అని ఫ్రాపోలియో అని పయోలినో ఒక ఆయన ఉన్నాడు, ఈయన గురించి. Alexander Walker on Indian education literature 1820. ఇలాంటివి. William Adams state of education in Bengal 1835 to 1838. ఇవన్నీ కూడా ఈ రోజుకి లండన్లో ఉన్నాయి, బ్రిటిష్ మ్యూజియంలో ఉన్నాయి ఈ రోజుకి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా. అంటే బ్రిటిషోడు ఏ సర్వేనైతే మన దేశంలో చేయించాడో దీనికి సంబంధించిన వివరాలు ఈ రోజు కూడా ఇంగ్లాండ్లో ఉన్నాయి. సో ప్రొఫెసర్ ధరంపాల్ గారు ఏం చేశారంటే ఇంగ్లాండ్కి వెళ్ళి అక్కడ కూర్చొని ప్రతిరోజు ఆ రికార్డ్స్ని రాసుకొని ఆ రికార్డ్స్ ఆధారంగా ఈ పుస్తకం రాశారు.
సో మన దేశంలో కానీ ఇంగ్లాండ్లో కానీ చదువుల వ్యవస్థ ఎలా ఉందో మనం ఇప్పుడు ఆ రికార్డుల ఆధారంగా చూద్దాం. ఇది భారతీయుడు కానీ నేను కానీ ఇంకెవరు కానీ రాసిన రికార్డ్స్ కాదు, ఇది ఇంగ్లీషోడు రాసుకున్న రికార్డ్స్ అండి. సో మనం ముందుకెళ్దాం. సో ఇక్కడ నేను ఒక స్క్రీన్ షాట్ చూపెడుతున్నాను. దీంట్లో ఏముంది, this period అంటే ఆ కాలంలో పీరియడ్లో ఎలా ఉంది అంటే ఇది గ్రాడ్యువల్గా విద్యా వ్యవస్థ ఎలా మారుకుంటూ వచ్చిందో యూకేలో దాని గురించి చెప్తున్నారండి. This period produces figures like Francis Bacon, Shakespeare, Milton, Newton ఇలాంటి వాళ్ళు. అంటే బహుశా 15వ శతాబ్దం, 14, 15వ శతాబ్దం గురించి మెన్షన్ చేస్తున్నారు ఆయన. It has universities of Oxford, Cambridge and Edinburgh, which has their beginning in 13th 14th century. అంటే 13, 14వ శతాబ్దంలో ఈ యూనివర్సిటీస్ ఉన్నాయని ఈ పుస్తకంలో రాస్తున్నారు. బట్ తర్వాత ఏమైందంట, సో ఈ కాలంలో ఏముంది, క్యాథోలిక్ క్రిస్టియానిటీ ఉంది. ఎందుకంటే అప్పటికి ప్రొటెస్టెంట్ లేదు. ఇప్పుడు ఈరోజు వీడియోలు చేసి నోటికొచ్చింది ఎవరైతే వాగుతున్నారో వాళ్ళు దాదాపు అందరు ప్రొటెస్టెంట్స్. సో క్యాథోలిక్ క్రిస్టియానిటీ ఉన్నప్పుడు ఇంగ్లాండ్లో అప్పుడు కొన్ని విద్యా వ్యవస్థలు ఉన్నాయన్నమాట. తర్వాత కాలంలో అది ఏమయ్యాయో మనం దీంట్లో చదువుతాం. By the later part of 18th century British also had around 500 grammar schools. So English grammar నేర్పే స్కూల్స్ ఎన్ని ఉన్నాయంట? 500 మాత్రమే, 500 ఉన్నాయి. తర్వాత however this considerable learning and scholarship was limited to a very selected elite. అంటే కొందరు బాగా ధనమున్నోళ్ళకే ఈ చదువు ఉంది. ఇది ఎక్కడా, ఇండియాలో కాదు. వీళ్ళ తండ్రులు పుట్టారు కదా, అక్రమ సంతానం వాళ్ళకే వీళ్ళు. వీళ్ళ తండ్రి పుట్టిన దేశంలో ఇలా ఉంది వ్యవస్థ. అంటే అణగారిన వర్గాలకి, చాలా నిరుపేదలకి చదువు చెప్పలే ఇంగ్లీషోడే, తన దేశంలోనే కేవలం బాగా బలిసిన వాళ్ళకి చదువు చెప్తున్నాడు. ఇదన్నీ బ్రిటిష్ రికార్డ్స్ ఇవి. So this became specially marked after mid 16th century when Protestant revolution lead to closing down of most of the monasteries. అంటే క్యాథోలిక్ క్రిస్టియానిటీకి సంబంధించిన మొనాస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో అవి ప్రొటెస్టెంట్ రిఫార్మేషన్ తర్వాత క్లోజ్ అయిన తర్వాత అంతకు ముందు ఉన్న స్కూళ్ళు కాలేజీలు చాలా వరకు క్లోజ్ అయ్యాయి. మరి ప్రొటెస్టెంట్ రివల్యూషన్ కానీ ప్రొటెస్టెంట్ క్రిస్టియానిటీ పీకిందేంలే, ఉన్న ఎడ్యుకేషన్ని సర్వనాశనం చేసింది. వీళ్ళేమంటున్నారు, బ్రిటిష్ వాడు వచ్చి మనకు చదువు చెప్పారని అంటున్నారండి. వీళ్ళని ఏ చెప్పుతో కొట్టాలి మీరు చెప్పండి నాకు.
ప్రొటెస్టెంట్ సివిల్ ఇది వచ్చిన తర్వాత ఉన్న స్కూళ్ళే క్లోజ్ అయ్యాయి వాళ్ళ దేశంలో. వాడు మనకేం చెప్తాడండి? కాబట్టి అక్కడ వాడి దేశంలోనే వాడి ప్రజలకు చదువు లేకుంటే వాడు మనకేం చెప్తాడండి? ఆలోచించండి ఒకసారి. ఇక నెక్స్ట్ స్లైడ్కి వెళ్దాం. ఇవి చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయండి. సో వాడి దేశంలో అంటే ఇంగ్లాండ్లో చదువు లేదండి. సో అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే అందరికీ చదువు చెప్పాలనే ఉద్దేశంతో పీల్స్ యాక్ట్ ఆఫ్ 1802 అనే ఒక యాక్ట్ తీసుకొచ్చారు. దీనివల్ల ఏంటంటే వాళ్లకు బైబుల్ గురించి, ముఖ్యంగా బైబుల్ గురించి చదువు చెప్పాలని వాళ్ళది. ఇక తర్వాత కాలంలో ఇవి మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెరుక్కుంటూ పోయాయి. ఎందుకంటే ఒక స్టేజ్లో ప్రొటెస్టెంట్ రివల్యూషన్ వచ్చిన తర్వాత స్కూళ్ళన్నీ క్లోజ్ అయ్యాయి కదా. తర్వాత కాలంలో స్కూళ్ళు వీళ్ళు పెంచుకుంటూ పోయారు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అసలు ఈ స్కూళ్ళు ఎలా వచ్చాయి అంటే వాళ్ళు మన భారతదేశంలో ఏదైతే గురుకుల్ మోడల్ ఉందో దాన్ని స్టడీ చేసి దాన్ని వాళ్ళ దేశంలో కాపీ కొట్టుకున్నారండి. అందుకు ఇన్ని స్కూళ్ళు అక్కడ పెట్టగలిగారు. ఇంకో కారణం నేను చెప్పాను కదా, వాళ్ళకు తినడానికి తిండి లేదు, చదువుకోవడానికి ఏమీ లేదని. మన దేశం నుంచి డబ్బులు తీసుకెళ్ళి అక్కడ పెట్టుకున్నారు స్కూళ్ళు. సో ప్రేక్షకులు, ఇంగ్లీషోడికి డబ్బులు లేవు, చదువు ఎలా చదివించాలో కూడా తెలియదు. మన దగ్గర నుంచి కాపీ కొట్టుకొని ఆడు వెళ్ళాడండి. అందుకే వాడు అక్కడ ఈ చదువు కానీ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కొలాప్స్ అయిపోయిందని ఈ పీల్స్ యాక్ట్ని తీసుకొచ్చాడు వాడు. సో ఇది గమనించాల్సిన విషయం. నెక్స్ట్ స్లైడ్కి వెళ్దాం. మరి అదే సమయంలో భారతదేశంలో ఎలా ఉంది? భారతదేశంలో నేను చెప్పాను కదా విలియం యాడమ్స్ సర్వే చేశాడని. ఈ సర్వేలో తేలింది ఏంటంటే బెంగాల్, బీహార్లోనే దాదాపు 1,00,000 గురుకుల స్కూళ్ళు ఉన్నాయి. 1,00,000. ఇంగ్లాండ్లో గ్రామర్ స్కూళ్ళు ఎన్ని ఉన్నాయి? సెలెక్టెడ్ కొన్ని వందలు, వేలు అనుకోండి. మన దగ్గర లక్షల స్కూళ్ళు ఉన్నాయి. థామస్ మన్రో అనేట ఆయన మద్రాస్ ప్రెసిడెన్సీలో సర్వే చేశారు. ఈయన చెప్పేది ఏంటంటే అసలు స్కూలు లేని గ్రామం లేదు, అంటే దాదాపు ప్రతి గ్రామంలో ఒక స్కూల్ ఉంది. ఈ స్కూల్ని ఎవరు నడిపిస్తున్నారండి? అదే గ్రామంలో ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్కూల్కి డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఆ డబ్బులు తీసుకొని ఆ స్కూలు నడిచేది. టీచర్లకు కానీ, అంటే అక్కడ అయ్యే ఖర్చులన్నీ కూడా ఆ గ్రామమే స్పాన్సర్ చేసేది.
అంటే ఓవరాల్గా మన భారతదేశం మొత్తంలో దాదాపుగా 7 లక్షల స్కూళ్ళు ఉన్నాయి. ఎప్పుడు? 1800 సంవత్సరంలో. అంటే బ్రిటిష్ వాడు వాడి దేశంలో స్కూళ్ళు లేకముందే మన దేశంలో లక్షల స్కూళ్ళు ఉన్నాయండి, గురుకుల స్కూళ్ళు. ఇది ఎవరు చెప్తున్నారు? మనం చెప్పట్లా, బ్రిటిష్ వాడు సర్వే చేసి రాశాడు. కనీసం ఈ సర్వేనైనా ఈ గొర్రెలు చూశారా? చూడలే. వాళ్ళు బైబిలే చదవరండి. వాడు ఈ బుక్లన్నీ ఎందుకు చదువుతాడు? ఇంగ్లీష్ వాడు రాసినాయి. పోనీ చదివినా దాన్ని ఒప్పుకోలేడు. ఎందుకంటే బ్రిటిష్ వాడు కాదు మన దేశం గొప్పదంటే వాడి మతం ఉంటుందా? వాళ్ళ గులాంగిరి చేయాలి కదా వీడు. తెల్లోడికి గులాంగిరి చేయాలి, ఎందుకంటే తెల్లోడి మతం ఇది, దానికి గులాంగిరి చేయాల్సి వస్తుంది. మన భారతదేశం గొప్పదంటే వీడి మతమే కూలిపోతుంది. సో నెక్స్ట్ వెళ్దాం. మరి ఇన్ని స్కూళ్ళు ఉంటే వీళ్ళు ఏం చెప్తున్నారండి? స్కూళ్ళే లేవని చెప్తున్నారా? నెక్స్ట్ వెళ్దాం. ఇక్కడ మన గురుకుల స్కూళ్ళల్లో ఎవరు టీచర్లు? బ్రాహ్మిన్ స్కాలర్స్ ఉన్నారు, వైశ్యులు, శూద్ర టీచర్స్ ఉన్నారండి. వీళ్ళు అంటారు కదా శూద్రులని చదువుకోనివ్వలేదు. చదువుకోనివ్వలేదు కాదురా, చదువు చెప్పే టీచర్లు ఉన్నారు శూద్రులు. ఇది రాసుకున్నది నేను కాదు, బ్రిటిష్ వాడు రాసుకున్నారు. ముస్లిం టీచర్స్ ఉన్నారు, చదువులు చెప్పేవారు. దీన్ని స్పాన్సర్ చేసేది ఆ గ్రామంలో ఉన్నవాళ్ళు, లేదంటే చిన్న చిన్న జమీందారులు, చిన్న చిన్న రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పాన్సర్ చేశారు. ఇది మన స్కూళ్ళ గొప్పతనం ఆ కాలంలో. తర్వాత రాజమండ్రిలో కొన్ని స్కూళ్ళు ఏవైతే ఉండేయో అక్కడ 43 బుక్స్ ఉండేవి. సిలబస్ అంటాంగా, ఏం చదివించారు? 43 బుక్స్. తర్వాత శూద్రులు ఎవరెవరు ఎక్కడ చదువుకుంటున్నారో నేను చూపిస్తున్నాను, స్క్రీన్ మీద చూడండి. మలబార్ ప్రాంతంలో బ్రాహ్మణులు 20% అయితే దాంట్లో ముస్లింలు 27%, శూద్రులు ఇతర కులాల వాళ్ళు 54%. అంటే మెజారిటీ ఎవరు? శూద్రులు ఇతర కులాలే చదువుకున్నారు బ్రాహ్మణుల కంటే ఎక్కువ. కెనడా బెల్లారి ప్రాంతంలో బ్రాహ్మణులు వైశ్యులు 33% అయితే శూద్రులు ఇతర కులాల వారు 63% చదువుకున్నారు స్కూళ్ళల్లో. అంటే భారతదేశంలో అన్ని గురుకుల స్కూళ్ళు ఉన్నాయి. శూద్రులు చదువుకోవడం కాదు, టీచర్లు ఉన్నారు, మళ్ళీ చెప్తున్నా. అలాగే ఒరియాలో, మన తెలుగు రాష్ట్రాలలో కొన్ని ప్రాంతాలలో బ్రాహ్మణుల సంఖ్య ఎక్కువ ఉండేది. సో సంఖ్య ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది? బ్రాహ్మణులు అధిక శాతం ఉంటారు అక్కడ.
కొన్ని చోట్ల శూద్రులు ఎక్కువ ఉంటారు. శూద్రులు ఎక్కువ ఉన్న చోట ఏమైంది? శూద్రులు ఎక్కువ శాతంలో ఉన్నారు. అందరూ పక్క పక్కన కూర్చొని చదువుకుంటున్నారు, వివక్ష లేదు. కానీ అదే మీరు అమెరికాకి వెళ్తే తెల్లోళ్ళు ఏం చేసేవాళ్ళు తెలుసా అండి? నల్లోళ్ళని పక్కకు కుర్చీ వేసి కూర్చోబెట్టేవాళ్ళు. ఒక ఫోటో కూడా ఉంది, అది రన్ చేస్తాను చూడండి. ఈ గొర్రెలు, ఈ పాస్టర్లు, దుర్మార్గులు, దుష్టులు ఇవన్నీ చెప్పకుండా మాకు బ్రిటిషోడు క్రిస్టియన్ మిషనరీస్ ఎడ్యుకేషన్ చేసి చెప్పాడని అబద్ధాలు చెప్తారు, అబద్ధాలు చెప్తారు. సిగ్గు శరం ఉండదు వీళ్ళకి. నెక్స్ట్ వెళ్దాం. ఏమేమి చెప్పేవాళ్ళు? మన గ్రంథాలు కూడా చదివిపారని చెప్తారు. చూడండి, రామాయణం, మహాభారతం, భాగవతం, పురాణాలు దాదాపు అన్నీ అందరూ చదువుకున్నారు ఆ కాలంలో. మొల్ల రామాయణం రాసింది ఏ కులం ఆమెది చెప్పండి? ఏ కులం ఆమెది? అలాగే బొల్ల రామాయణం రాజమండ్రి పెడుతున్నాను, బొల్ల దాదాపు అన్నీ చదువుకున్నారు. శూద్రులు, వైశ్యులు, బ్రాహ్మణులు కాదు, ప్రతి ఒక్కరూ మన గ్రంథాలు చదువుకున్నారు. అంతేకాదు కొందరు చెప్తుంటారు ఋగ్వేదం వేదం చదువుకుంటే నాలుక కోసేవాళ్ళని. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం ఇవన్నీ రాజమండ్రిలో చెప్పారండి. రాజమండ్రి స్కూళ్ళల్లో, కాలేజీలలో బ్రాహ్మణులే కాదు శూద్రులు కూడా వేదాన్ని చదువుకున్నారు. ఎక్కడుంది వివక్ష? వివక్ష నీ తల్లిదండ్రులు తెచ్చారు మన దేశానికి. ఉంటే ఉండొచ్చు అక్కడక్కడ. నువ్వు చదివే పుస్తకాలలోనే వివక్ష ఉంది. అన్యులు వేరు, యూదులు వేరు. ఈవెన్ ఆ యూదా వేరే తెగ వాళ్ళు ఆ మందిర ప్రాంతానికి వెళ్తే వాళ్ళని చంపేయమని బైబిల్ చెప్తోంది. వివక్ష, సెక్స్ స్లేవరీ, బానిసత్వం మీ పుస్తకాలలో ఉంది, మా పుస్తకాలలో లేదు. నెక్స్ట్ వెళ్దాం. సో సరే, వీళ్ళు క్రిస్టియన్ మిషనరీస్ చాలా చాలా చదువు చెప్పారని చెప్తారు కదా. ఒక చెప్దాం, ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ గురించి ఇక్కడ చెప్తున్నారు. 18వ శతాబ్దం నుంచి 1950 వరకు వీళ్ళు ఎంత పెంచగలిగారు ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ని? 3 నుంచి 12% వరకు పెరిగింది వాళ్ళ ఎడ్యుకేషన్. చాలా బ్రహ్మాండంగా చదువు చెప్పారన్నారు కదా, 12% చదువు. మీరు దీన్ని గొప్పగా చెప్పుకుంటున్నారా? సిగ్గుండాలరా మీకు. సరే, అదే మనది చెప్దాం, మనది చూద్దాం. కొన్ని ఫిగర్స్ ఇస్తాను. విశాఖపట్నంలో బ్రాహ్మణులు ఎంతమంది చదువుకున్నారు, ఇతర కులాల వాళ్ళు ఎంతవరకు చదువుకున్నారు. విశాఖపట్నం తీసుకుందాం. బ్రాహ్మణులు 4300, వైశ్యులు 983, శూద్రులు దాదాపుగా 2000. ఇతర కాస్ట్లను మీరు తీసుకుంటే దాదాపు 1800. ఓవరాల్ చేయండి, బ్రాహ్మణుల కంటే ఎక్కువ శూద్రులు ఇతర కులాల వాళ్ళే చదువుకున్నారు. రాజమండ్రి తీసుకుందాం, క్యాల్కులేట్ అన్నీ చేసుకోండి. బ్రాహ్మణుల కంటే శూద్రులే గురుకులాలలో ఎక్కువ చదువుకున్నారు. అది కూడా పక్కకు పక్కకు కూర్చొని ఏ వివక్ష లేకుండా. ఇంకొన్ని ప్రాంతాలు తీసుకుంటే మచిలీపట్నం లాంటిది, ముసలీపట్నం అని రాశారు, మచిలీపట్నం కావచ్చు అది. ఇక్కడ మీరు చూస్తే బ్రాహ్మణుల కంటే శూద్రులు వైశ్యులే ఎక్కువ ఉన్నారు. అలాగే గుంటూరులో కానీ ఇతర ప్రాంతాలలో చూసుకోండి మీరు, ఓవరాల్గా ఇతర కులాల వాళ్ళని దళితులని అని అంటారు వీళ్ళు. దళితులకు చదువు చెప్పలేదు, శూద్రులు, వైశ్యులు, ముస్లిమ్స్, ఇతర కులాల వాళ్లే బ్రాహ్మణుల కంటే ఎక్కువ ఉన్నారు ఈ గురుకుల స్కూళ్ళల్లో. మరి చదువు చెప్పలేదని పచ్చి అబద్ధాలు చెప్తారా మీరు? సిగ్గుండాలరా మీకు. మీ సొంత దేశాన్ని, మీ తల్లిదండ్రుల్ని దూషిస్తున్నారు, బండబూతులు తిడుతున్నారు వాళ్ళని. సిగ్గుండాలి మీకు. సో ఇది ప్రేక్షకులు, మనము కానీ మన పూర్వీకులు ఆ కాలంలో బ్రహ్మాండంగా చదువుకున్నారు. ఆక్యుపేషనల్ ఎడ్యుకేషన్ కూడా ఉండేది. అంటే అది విగ్రహాన్ని చెక్కడము, కుండలు చేయడం కానీ ఇవన్నిటికీ చదువు చెప్పేవాళ్ళు. ప్రతి ఒక్కరూ స్కూల్కి వెళ్ళి నేర్చుకునేవాళ్ళు. ఇది 18వ శతాబ్దం వరకు. మరి మీరు అడగొచ్చు, తర్వాత మరి గురుకుల స్కూళ్ళన్నీ ఏమయ్యాయి అంటే, బ్రిటిషోడు మన దేశాన్ని మొత్తం దోచుకున్నాడు. 45 లక్షల కోట్ల డాలర్లని మన దేశం నుంచి పట్టుకెళ్తే గురుకుల స్కూళ్ళు ఎక్కడుంటాయండి? మొత్తం కొలాప్స్ అయిపోయింది. మన ఎడ్యుకేషన్ సిస్టము, మన అగ్రికల్చరు మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఈ డబ్బులు తీసుకెళ్ళి వాడు వాడి దేశాన్ని కట్టుకున్నాడు. అందుకు ఈ గురుకులాలన్నీ పోయాయి. ఇప్పుడు చెప్పండి రా గొర్రెలు, మీ తెల్లోడు గొప్పన నా దేశం గొప్పన? నీ తెల్లోడు చెప్పిన చదువు గొప్పన, నా గురుకుల స్కూళ్ళు గొప్పన? చెప్పండి. మీకు సిగ్గుశరం ఉంటే ఈ వీడియో చూసి అవును, మా భారతదేశం గొప్పది, అక్కడ కొన్ని లక్షల గురుకుల స్కూళ్ళు ఉన్నాయని ఒప్పుకోండి. ఒప్పుకొని మేము చేస్తున్న చెడు ప్రచారం తప్పు అని ఒప్పుకోండి. సో అది ప్రేక్షకులు ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్నాను. తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ చేరేటట్టు షేర్ చేయండి ప్రేక్షకులు. కామెంట్ రూపంలో మీ ఒపీనియన్ని తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ప్రేక్షకులు. నమస్తే.